హలో అందరికీ, నేరేడుకాయల సీజన్ అయితే వచ్చేసిందండి. మీరైతే తిన్నారా? మేమైతే మా చెట్లు వెళ్ళి కోసుకొని వచ్చేసాం అనమాట తినడానికి. మన చేతులు గమ్మునుండవు ఏమన్నా కాయలు అవి చూస్తే. సో ఇంకెళ్ళి కోసుకొని వచ్చి తినడానికి క్లీన్ చేస్తాం అనమాట. అవి వాటర్తో కడుక్కొని ఒక బౌల్లో వేసుకొని ఊరబెట్టుకుంటామండి మేమైతే 2 అవర్స్ 3 అవర్స్. ఆ తర్వాత తింటే సూపర్ టేస్ట్ వస్తుంది. మీలో ఎంతమందికి తెలుసు ఇలా తిన్నాము? ఈ రెడ్ కాయలు వచ్చి పడేసేయాలండి, ఎందుకంటే అవి కొంచెం కాయలాగా ఉంటాయి, ఒగురేస్తుంది తింటే, అందుకని పడేస్తాము. దీంతో ఏమేమి వేసుకోవాలంటే ఊరేసుకోవడానికి సాల్టు, ఇంకా కారము, మళ్ళీ వచ్చి పెరుగు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని అట్ట ఇట్ట కలిపేసి ఒక 2 అవర్స్ మూత పెట్టేసినాక తింటే సూపర్గా ఉంటుంది. కొంతమంది అయితే ఉప్పు కారం వేసుకొని అప్పటికప్పటికే తినేస్తారు, అది కూడా ఒక టేస్ట్ అనుకోండి. నాకైతే ఇట్లా ఇష్టం. మీలో ఎంతమందికి ఇట్లా ఇష్టమో కమెంట్ చేయండి. మీరు తిన్నారా ఈసారి నేరేడుకాయలు? అంటే సీజన్ వచ్చింది కదా, సీజనల్ ఫ్రూట్స్ కదా, అందుకని అడుగుతున్నాను. తినింటే కమెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Rayachoty pilla 2415. ఈ రోజుకి మన వీడియో ఇంతే. Bye bye. అలా ఫైనల్గా అలా తయారవుతుందండి.